ఇక ప్రధాని నరేంద్ర మోదీ పంజాబ్లోని అధంపూర్ ఎయిర్ బేస్ ను సందర్శించారు. సైనికులతో ముచ్చటించారు. ఆపరేషన్ సింధూర్, భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించిన నేపథ్యంలో మోదీ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిగా మన భద్రతా బలగాలు ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ చేపట్టాయి. దీంతో పాకిస్తాన్ మే తొమ్మిది పదవ తేదీల్లో దాడులకు ప్రయత్నించింది. ఆ దాడులను మనం సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. పాక్ టార్గెట్ ప్రధానంగా అధంపూర్ వైమానిక స్థావరాన్ని టార్గెట్ చేసింది. ఇక అధంపూర్ ఎయిర్ బేస్ సందర్శనపై ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. మన పోరాట యోధులను కలిశానన్నారు. ధైర్యం, దృఢ సంకల్పానికి ప్రతిరూపంగా నిలిచేవారితో మాట్లాడటం ప్రత్యేక అనుభవంగా పేర్కొన్నారు. మన దేశ రక్షణ కోసం పనిచేస్తున్న భద్రతా భద్రతా బలగాలకు ప్రజలు ఎప్పటికీ కృతజ్ఞ ప్రజలు ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటారని ట్వీట్లో పేర్కొన్నారు. ఆదంపూర్ ఎయిర్ బేస్ కు వెళ్లి పాక్ చేసిన తప్పుడు ప్రచారాన్ని ప్రధాని మోదీ తిప్పికొట్టారు. ఇక వాయుసేన సిబ్బందితో ప్రధాని మోదీ ముచ్చటించి భుజం తట్టారు. ఆపరేషన్ వివరాలను మోదీకి సైనికులు వివరించారు. గంటన్నరకు పైగా మోదీ అక్కడే గడిపారు. త్రిశూల్ చిత్రం ఉన్న టోపీని మోదీ ధరించారు. ఆపరేషన్ సింధూర్ గురించి జాతినుద్దేశించి ప్రసంగించిన మరుసటి రోజు మోదీ ఈ పర్యటన చేపట్టారు.